Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ కోసం నేను బనానా బజ్జీ చేసుకుంటున్నాను, అరటికాయ బజ్జీ చేసుకుంటున్నాను. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు సోడా ఉప్పు అండ్ వాము కొంచెం వేసేసుకోవాలండి. వాము నలిపేసి వేసుకోండి. ఈ వీటిని కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిలో ఒక టీ కప్పు, పెద్ద టీ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా అలా కొంచెం కొంచెం పోసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలాగే పక్కన నేను కళాయిలో ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా ఉంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను అరటికాయ ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. ఇంట్లో అందరికీ నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేను బనానా చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకున్నాను, అందువల్ల టేస్ట్ చాలా బాగుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ఇది యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పౌడర్ వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి బజ్జీ అనేది, అందుకోసం నేను యాడ్ చేసుకున్నాను. బియ్యం పిండి అంతా కలిపేలాగా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి నేను సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ బజ్జీ పిండిలో వేసేసుకోవటమే. ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దామనేసి ఒక డ్రాప్ వేసాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవటమే. కావాలంటే దీనిలో చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయలేదు, మా పిల్లలు తినరనేసి. ఆల్మోస్ట్ మన ఛానల్లో పిల్లలు తినే స్నాక్స్ ఎక్కువగా ఉంటాయండి. ఒకసారి చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను నేను. నాకైతే బజ్జీల్లో నేను ఎక్కువగా ఇష్టంగా తినేది ఆలుగడ్డ బజ్జీ అండి. నాకు చాలా ఇష్టం. మా డాడీ నా కోసం అనేసి స్పెషల్గా తీసుకొచ్చేవాడు. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగా వేస్తారు, వాళ్ళ దగ్గర తీసుకొస్తాడు మా డాడీ నా కోసం. వేసి తినేదాన్ని. ఇంట్లో చేసుకునే టైం లేనప్పుడు బయట తీసుకొస్తే తినేదాన్ని. కానీ ఆల్మోస్ట్ నాకు పెళ్ళైన దగ్గర నుంచి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు ఏది కావాలన్నా. బయట ఫుడ్ ఎక్కువగా తినమండి మేము. మా హస్బెండ్ అయితే అసలు అలౌ కూడా చేయడు. మా మరిది, మా హస్బెండ్ వాళ్ళకి అసలు నచ్చవు బయట ఫుడ్స్ అంటే. ఓన్లీ ఇంట్లోనే చేసుకొని తినండి ఏదైనా సరే, బయట ఫుడ్ వద్దు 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 అనేసి అంటారు ఇద్దరు. ఏదైనా సరే ఇంట్లోనే చేసేసుకుంటాను నేను. మిగిలినవి కూడా అలా వేసేసుకుంటూ ఉన్నాను. మీరు ఇంట్లో చేసుకున్న ఇష్టంగా తింటారా, బయట ఫుడ్ ఎక్కువగా ఇష్టంగా తింటారో నాకు కామెంట్ చేయండి. మా పిల్లలకు కూడా మేము అలాగే అలవాటు చేసామండి. బయట ఫుడ్ మేము బయటికి వెళ్ళినా నాకు ఇది కావాలి, ఇది తింటాను, అది తింటాను అనేసి అడగరు వాళ్ళు. అంతే, నేను ఇంట్లో చేసి పెడతాను, వాళ్ళు అడిగితే నేను చేసి పెడతాను అనేసి ఇంట్లోనే అడుగుతారు. దేవాంశు వాడికి నచ్చింది నేను చేసి పెడతాను. మిగిలినవి కూడా వేసేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video length ఎక్కువైపోయిందని స్పీడ్ పెట్టేశానండి. ఇవి ఇంకా వేగినవి అన్నీ తీసేసి ఒక ప్యాన్లో వేసేసుకుంటున్నాను. అంతే అండి. Thank you for watching. Bye bye.